G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సరం నుంచి కూడా రైతుల యొక్క పరిస్థితి చాలా అగమ్యగోచరంగా కూడా ఉంది. వారి యొక్క సమస్యలు పరిష్కరించే దాంట్లో ఎంతో తాత్సారం కూడా చేస్తూ ఉంది రాష్ట్రంలో ఈ రోజున్న ప్రభుత్వం కూడా. అలాగే రైతులను గాలికి వదిలేసిన పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. గత సంవత్సరం కూడా అతివృష్టి, అనావృష్టి వల్ల రైతాంగం కూడా పెద్ద ఎత్తున కూడా వారి యొక్క పంటలు అనేది కూడా పెట్టక దిగుబడి రాక కూడా ఎంతో నష్టపోతే వారి ఆదుకునే దాంట్లో పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించింది, వైఫల్యం కూడా చెందిందని చెప్పవచ్చు. గతంలో మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే పంట నష్టపరిహారం కానీ ఏ సీజన్కి ఆ సీజన్ కూడా అటు ఉద్యాన పంటలు కావచ్చు, లేకుంటే ఈ ధాన్యం ధాన్యం కానీ ఏ పంటలైనా కానీ వెంటనే కూడా ఆ రోజు ఇన్సూరెన్సో ఇన్పుట్ సబ్సిడీ ఏదో రకంగా కూడా ఇచ్చేవారు. అదే కాకుండా ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కూడా రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వమే కూడా చెల్లించేది కూడా గతంలో కూడా. కానీ ఈరోజు ఉండే కూటమి ప్రభుత్వం మాత్రం ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఈ ఖరీఫ్ నుంచి ఎక్కడ కానీ ఇన్సూరెన్స్ ప్రీమియం మాత్రం మేము కట్టమని చెప్పేసి వాళ్ళని గాలికి వదిలేసింది. ఇంతవరకు కూడా రెండు మార్లు కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే, ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం మాత్రమే ప్రీమియం కూడా చెల్లించుకున్న పరిస్థితి కూడా. జూన్లోనే ఈరోజు వాతావరణ శాఖ వారు కూడా డిఏపి కూడా అంతే, పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలకు దొరకాల్సిన బస్తా పదహైదు వందల యాభై పదహారు వందల రూపాయలకు కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఎరువుల అంగడి దగ్గర పోతే రైతాంగానికి మాత్రం మీరు మేము మేము చెప్పినటివి మీ పాస్పేటు ఇవన్నీ కూడా మేము ఇస్తే ఎరువులు మాత్రం కొంటేనే అవి ఇస్తామని చెప్పి కండిషన్లు పెట్టి పనికిరానివి కంపెనీలు కూడా ఎక్కువ ధరలు కూడా కొనేటట్లు కూడా కండిషన్లు కూడా పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ అధికారుల దృష్టికి తీసుకొని పోయాం, కానీ వారు చూసి చూడనట్లుగా ఈరోజు ఈ జిల్లాలో నెలకొన్నారు కాబట్టి ఈ పరిస్థితి కూడా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బీడు భూమి ఉన్నా వేయకున్నా కూడా మేము కేటాయించినాము ఎనిమిదిన్నర లక్షల ఎకరాలకు కావలసిన ఎరువులన్నీ కూడా, యూరియా కూడా మేము ఎప్పుడో మేము కేటాయించామని చెప్పేసి పైనుండే అధికారులు, రాష్ట్ర అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను సూటిగా, ఎక్కడికి పోయాయి ఇవన్నీ కూడా? ఈ ఎరువులు ఎక్కడ పోయాయి? యూరియా ఎక్కడ పోయింది? దొరక మీరు కేటాయించారంటారే, ఎక్కడ పోయినాయి? ఏదైతే ఎరువులు మొదటి నుంచి కూడా ఎక్కువ కూడా అంటే ఎంఆర్పి ధరలకు మాత్రమే సర్ అమ్మే సంస్థలు, అంటే ప్రభుత్వ ఆర్గనైజేషన్, ప్రభుత్వం కింద పనిచేసే డిసిఎంఎస్ కావచ్చు, మార్క్ఫెడ్ కానీ, సేవా సంస్థలు కానీ, ఇవన్నీ కూడా ఏమైనాయి?
మీరు మాత్రం రైతు భరోసా కేంద్రాల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టినప్పుడు ఒక భరోసా రైతులకు ఇచ్చేవడానికి అవన్నీ ఇస్తే ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా వారి గ్రామాల నుంచి బయటికి రాకుండా, అప్పుడు గతంలో ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఎరువుల కొరత వచ్చినప్పుడు డీసీఎంఎస్ల ముందర, ఎరువుల షాపుల ముందర కూడా క్యూలు ఎలా ఉండో అటువంటి జరగనీయకూడదని చెప్పేసి గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి చేస్తే దాని పేరు మాత్రం సేవా కేంద్రాలుగా మార్చి ఈరోజు సేవకు నిలయంగా చేయాల్సిన సేవా కేంద్రాలన్నీ కూడా దోపిడీ కేంద్రాలకు కూడా మారిపోతే మీరు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తా అంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు వహిస్తా అంటే ఎవరు చెప్పుకోవాలి రైతుల గోడు? ఎప్పుడు లేని విధంగా డీసీఎంఎస్ ముందర ఎక్కడ చూసినా కూడా ఉంది. ఈరోజు కేవలం డిస్ట్రిబ్యూటర్ల నుంచే డిస్ట్రిబ్యూటర్ల నుంచే నేరుగా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాయి. మేము ఫర్టిలైజర్ షాపుకి ఇచ్చినామంటున్నారు. డిస్ట్రిబ్యూటర్లే ఈ అనంతపురం జిల్లా కేంద్రంలోనే ఇక్కడే వాళ్ళే అక్కడక్కడ కూడా బినామీ ఎరువుల కేంద్రాలను కూడా తెరిచి దాన్ని కేటాయించినాము, దానికి పంపించినామని చెప్పేసి బ్లాక్ మార్కెట్లో అనేది కూడా ఈరోజు అమ్ముకుంటా అంటే ఎవరికైనా లేదు. అధికారులు కూడా కుమ్మక్కైనారు. బహిరంగంగా చెప్తున్నారు వ్యాపారస్తులు, మేము వీళ్ళు కావాల్సిన ప్రజాప్రతినిధులకంతా కూడా వారికి కావాల్సినంత కూడా మేము ఇచ్చేసాం. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో అందరికి కూడా మేము ఇచ్చేసినాం. మంత్రులకు వాళ్ళకి మంత్రికి కూడా ఇచ్చేసాం. మంత్రి ఆఫీసులోనే మాకంతా కూడా ఉన్నారు. కాబట్టి మేము ఆ సొమ్మంతా చేసుకోవాలని చెప్పేసి ఈరోజు అమ్ముకునే పరిస్థితి కూడా ఈరోజు మేము బ్లాక్లో అమ్ముకునే మమ్మల్ని ఎవరు అడుగుతున్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో కానీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రుల స్థాయిలో కానీ ఇంతవరకు సమీక్ష చేసుకోలేదు. జిల్లా స్థాయిలో అయితే ఇంతవరకు చేసుకోలేదు. ఉమ్మడి జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, అంటే దాంట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఒక్క సమీక్ష కూడా పట్టిన పాపాన పోలేదు. కలెక్టర్ గారు ఈ పొద్దు ఏదో మేల్కొన్నట్లుగా పేపర్లో అన్ని పేపర్లో కూడా వచ్చేసింది. ఈరోజు మాకేం తెలియదని అంటారు. చూడండి ఎట్లెట్లా వచ్చినాయి అన్ని దాంట్లో టోకన్లు ఇచ్చి ఉత్త చేతులు చూపుతారు అని చెప్పేసి వచ్చేసింది. జ్యోతిలోనే రైతుల గోడు అనేది కూడా మీకు పట్టిందా అని చెప్పేసి కూడా ఇంత పెద్ద ఆర్టికల్స్ జిల్లాలోనే వచ్చేసాయి. ఈనాడులో కూడా యూరియాకు రెక్కలు వచ్చేసాయని చెప్పేశారు. తర్వాత అలాగే ఇంకా చాలా కూడా యూరియా ఎత్తుకెళ్లారే అని చెప్పి రాసేసిన ఆర్టికల్స్ కూడా వచ్చేసాయి. అయినా కూడా ఎక్కడ కానీ అధికారులకు కానీ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. రైతుల యొక్క సమస్యలు ఇంత అవస్థ పడతా అంటే నిద్ర లేకోకుండా చెప్పులు బ్యాగులు కూడా క్యూలో పెట్టి కూడా ఈరోజు డీసీఎంఎస్ అంట, మార్క్ఫెడ్ అంట, సొసైటీల ముందర అంట కూడా నిలబడతా అంటే ఏమి కానీ చెప్పుకోలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు. ఈ జిల్లాలో ఇప్పటికే మేమందరూ కూడా మేము అనుకుంటా ఉంటే మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బియ్యం మాఫియా, లిక్కర్ మాఫియా ఇవి మాత్రమే జరిగినాయంటారు. ఇప్పుడు ఎరువుల mafia, urea mafia, D A P mafia కూడా ఈరోజు తయారైపోయాయి. వీరి కన్సర్న్లోని మాఫియాలన్నీ కూడా నడిచే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది అని చెప్పి నేను అడుగుతున్నాను. కలెక్టర్ గారు నిన్న రివ్యూ చేస్తూ చెప్తారు, మేము గతంలో ముందుగానే చెప్పింటే వెంటనే కూడా పట్టండి, ఏ షాపుకు ఎవరికి ఎంత ఇచ్చినామని చెప్పి ఈరోజు అడుగుతారు. అంతా అయిపోయినాకనా, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్లుగా అంత బ్లాక్ మార్కెట్ తరలిపోయినాక వారు అన్నీ కూడా లెక్కలు కూడా అన్నీ కూడా మేము పలానా సాటి ఇచ్చినాం పలానా సాటి చెప్పినాక అన్నీ రాసుకున్నాక ఈరోజా ఒత్తిడి ఆలోచన చేయమని చెప్పి మేము మేము అడుగుతున్నాం. మీరైతే ఇప్పటికి కూడా మూడున్నర లక్షల ఎకరాలు బీడుగా ఉంది. మీరు ఎనిమిదిన్నర లక్షల ఎకరాలకు అయ్యేంత సాగుకు అయ్యేంత కూడా ఎరువులు మేము జిల్లాకు పంపించినాము, జిల్లాకు అలాట్ చేస్తాము అని చెప్పి చెప్పేవారు. ఈరోజు మూడున్నర లక్షల ఎకరాలు బీడున్నా కూడా ఎరువులు తక్కువ వచ్చినాయంటే ఎక్కడికి పోయినా ఎరువులు అని చెప్పి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా జిల్లా అధికారులకు, జిల్లా ప్రజాప్రతినిధులకు ఉంది. ఈ మాఫియాలను అరికట్టండి. వ్యవసాయ అధికారులు తెలియకోకుండా ఉందా? కాబట్టి వెంటనే కూడా ఇవన్నీ చేయాలని చెప్పేసి కనీసం ఇరవై ఐదో తేదీ ఈరోజు ఏదో డిఆర్సీ మీటింగ్ ఉందని చెప్పేసి ఎక్కడో అంటా అన్నారు. చాలా ఆలస్యంగా అయినా కూడా మేల్కొన్నారు. వెంటనే ఆ మీటింగ్ దాంట్లో అయినా కూడా చర్చించి వారిని ఎవరో శిక్షించి కావాల్సింది కూడా ఈరోజు ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్ తరలించి ఇంకా ముఖ్యమంత్రి గారిని ఢిల్లీ నుంచి ఢిల్లీలో కేంద్రాన్ని అడిగినాం, అదనంగా ఎరువులు ఇంకా తిమ్మని చెప్పి అడుగుతారు. ఈ ఎరువులన్నీ పోగొట్టేసి బ్లాక్ మార్కెట్ తరలించిన తర్వాత కాబట్టి వెంటనే చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అలాగే ఐఏబి మీటింగ్లో పెట్టేసి వెంటనే ఈ వాటర్ని కూడా సౌత్ కెనాల్కి కానీ, నార్త్ కెనాల్కి కానీ, తాడిపత్రి బ్రాంచ్ కెనాల్కు దీనిలో కూడా వెంటనే కూడా నీళ్లు వదిలేటట్టు ఏర్పాటు కూడా చేయాలని చెప్పేసి కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా రైతాంగం తరఫున మేము డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను.